ఒక్క నిమిషం ఆగండి. మీరు ఎవరైనా పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తున్నారా, లేదంటే కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని నా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేస్తున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి గైస్, మీరు ఎవరితోనైనా Business Partnershipలో చేస్తున్నట్టయితే ఖచ్చితంగా పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ చేసుకోండి. ఖచ్చితంగా చెక్ పవర్స్ కానీ ఇంకేమున్నా సరే ఇద్దరికి ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మీరు మాటల మీద నమ్మకండి. మీకు ఎవరైనా తెలిసిన అన్నని అనుకుంటాము, తమ్ముడు అనుకుంటాము, తెలిసిన 5 ఇయర్స్ నుంచి ఒక ఫ్రెండ్ అనుకుంటాం, కానీ గుడ్డిగా మాట మీద నమ్మితే మాత్రం ఖచ్చితంగా లైఫ్లో certain amount of bulk amount చూసినప్పుడు ఎవరైనా మారుతారు. కొందరు లాయల్గా ఉంటారు, బట్ అందరు ఉంటారు అని చెప్పలేం కదా. సో ఖచ్చితంగా బల్క్ అమౌంట్ చూసినప్పుడు మనుషులు అయితే మారుతున్నారు. ఇది నా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ జరిగిన ఒక సంఘటన గురించి మీకు షేర్ చేసి చెప్తున్నాను. మనం ఎంత కష్టపడ్డా, మనం ఎంత లాయల్గా ఉన్నా, మనం ఎంత గుడ్డిగా 100% ఎఫర్ట్స్ పెట్టినా లాస్ట్కి సర్టన్ డబ్బు చూసారనుకోండి, డబ్బు వాళ్ళని మారుస్తుంది. కాబట్టి మీకు ప్రాపర్ అగ్రిమెంట్స్ అన్నీ ఉంటే మాత్రం సేఫ్ సైడ్ ఉంటాము. మనం ఏమనుకుంటాం, అరే మనకు తెలిసిన అన్ననేరా భయ్ అనుకుంటాము, లేదంటే ఎవరో తెలిసిన ఫ్యామిలీ మెంబర్ అనుకుంటాము. వాళ్ళు మనతో చాలా స్వీట్గా ఉంటారు, మీరు అడిగినప్పుడు మనం కొనియడం కానీ, అడిగినప్పుడు ఎంత డబ్బులు అని ఇస్తారు. కానీ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి గైస్. ఈ సొసైటీలో ట్రస్ట్ అన్నది చాలా తక్కువైపోయింది ఈ మధ్య. మీరు అందుకే స్టార్టింగ్ నుంచి మీరు ఏ బిజినెస్ చేసినా కానీ మేనేజ్మెంట్లో కూడా మీరు చూడాలి, అండ్ బ్యాక్ ఎండ్లో కూడా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అండ్ అలానే ప్రతి నెల బ్యాంక్ స్టేట్మెంట్స్ అనేది ఎంత పోతుంది ఎంత వస్తుంది అని ఖచ్చితంగా చెక్ చేయాలి. ఎందుకంటే ఈ రోజులో మీరు మాట మీద గుడ్డిగా నమ్మితే మాత్రం చాలా మోసపోతారు గాయస్. ఎందుకంటే చాలా మంది దొంగన కొడుకులు ఉన్నారు ఈ మార్కెట్లో. ఎందుకంటే మనం ఎంత మంచిగా వర్క్ చేసినా, 100% ఎఫర్ట్ ఇచ్చినా లాస్ట్కి చెప్తున్నాను కదా, మీ లాయల్టీ అనేది పక్కన పెట్టి వాళ్ళ స్వార్థం కోసం చూసుకొని వాళ్ళు బయటకు వెళ్ళిపోయి ఏదంటే అది చేయాలని ట్రై చేస్తారు. మళ్ళీ మీరు ఇంత లాయల్గా ఉన్నందుకు కూడా మీ మీద థ్రెట్స్ చేస్తారు, మిమ్మల్ని కూడా ఇది చేస్తా అది చేస్తా అని రివర్స్ మీకే అది ఇది అంటారు. కానీ మీరు అయితే అస్సలకి భయపడాల్సిన అవసరం లేదు. మనం లీగల్ కూడా ఫైట్ చేయొచ్చు ఏమైనా, బట్ అంత దూరం పోకన్నా ముందు మన జాగ్రత్తలు మనం ఉంటే చాలా సేఫ్ అబ్బా. ఇది నేను ఎవరిని అడ్ చేయాలని చెప్పట్లేను అబ్బా. నేను ఒక మీకు బ్రదర్ లాగా లేకుంటే మీ అన్న తమ్ముడు ఏదన్నా అనుకోండి, అట్లా పర్సనల్గా నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు మంచిగా ఉండాలి, మీరు అసలు మోసపోవద్దు అని ఒక మంచి ఉద్దేశంతో ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఎవరైతే పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తున్నారో, ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి.
లీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం.